అందరికీ నమస్కారం అండి. ఈరోజు జరిగిన ఒక సంఘటన నా జీవితంలో నేను ఎప్పటికీ మర్చిపోలేనండి. ఒకవైపు బాధ అనిపిస్తుంది, ఒకవైపు చాలా సంతోషం కూడా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. కబేళాలో ఒక కడుపుతో ఉన్న ఆవు, గర్భవతి అయిన ఆవు, 5 నెలలు ఉన్న ఆవు చాలా బలహీనంగా ఒట్టి ఎముకలతో ఉంది, నడవడానికి కూడా ఓపిక లేదు మేడం అని నాకు కబురు వచ్చింది. చాలా బాధ అనిపించి ఇమ్మీడియట్గా వెళ్ళిపోయానండి. అక్కడ మనకి ఏంటంటే డబ్బు కాదు, టైం కాదు, మనసే ముఖ్యమండి. ఇమ్మీడియట్గా వాడికి డబ్బులు ఇచ్చేసేసి నేను వెంటనే తీసుకొచ్చేసానండి. చాలా డీహైడ్రేట్గా అనిపించింది. కళ్ళల్లో చాలా భయం, బాధ అనిపించిందండి. అసలు నేను తట్టుకోలేకపోయానండి. గోవు అంటే అమ్మ లాంటిది కదా మనకి. అమ్మ కంటే కూడా ఎక్కువ ఇది. సకల దేవతలు అందులో ఉంటారు, దాన్ని పూజిస్తాము, ఎంతో చేస్తాము. అది కడుపుతో ఉన్న ఆవుని అట్లా చేశారంటే, కసాయి వాడికి ఇచ్చారంటే నిజంగా నా మనసు చాలా తరుక్కుపోయిందండి. ఇప్పుడు దీన్ని నరేందర్ దగ్గర పెట్టానండి. అతను చాలా ప్రేమగా చూసుకుంటాడు. ఇప్పుడు దానికి కావాల్సింది ఏంటండి, మంచి న్యూట్రిషన్ ఆహారం, ప్రేమగా చూసుకునేవాళ్ళు, మంచి నీళ్ళు అంతే, మంచిగా మాట్లాడాలి. మనకి భగవంతుడిచ్చిన వరం గోమాత అన్నమాట. అయితే దాన్ని కాపాడాము. నేను అంతకుముందు ఒక ఆవు, ఇంకొక ఆవు దూడను కూడా కాపాడానండి. అది నేను ఛానల్ పెట్టకముందు అనమాట. అయితే దాన్ని వీడియో కూడా మీకు నేను పెడతాను. ఇప్పుడు వాళ్ళు చాలా మంచిగా అయ్యాడు. దాని పేరు లక్ష్మి, దీని పేరు వచ్చేసేసి సువర్ణ అనమాట. నేనైతే ఈ చిన్న సాయం చేసి ఒక ప్రాణాన్ని కాపాడానండి. మా వాచ్ అతనికి నేను డబ్బులు ఇస్తానండి. ఒక 10-15 వేలు దాకా ఇచ్చి నేను అతనికి అన్నీ చూసుకోమని చెప్తాను. మీరందరూ కూడా జంతువుల్ని ప్రేమించే వాళ్ళైతే ఈ వీడియో చూసి మీ హృదయాన్ని కదిలించినట్లయితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లోపల బేబీ ఎలా ఉంది, బాగుందా లేదా, అసలు ఎన్నో మంత్ అని వాళ్ళు చెప్పేస్తారు కదా.
జంతువుల్ని సంరక్షించి కాపాడే వాళ్ళందరికీ అండి నా హృదయపూర్వక నమస్కారాలండి.
ఈ ఆవు ఏజ్ కూడా చెప్పమను, వయసు కూడా చెప్పమను.
మీకు కూడా ఎక్కడన్నా ఇలాంటిది ఏమన్నా ఆపదలో ఉన్నాయి కనిపిస్తే కనుక ప్లీజ్ కొంచెం దయచేసి కాపాడండి.
మన ఇంకొక ఆవు ఏది? లక్ష్మిని బయటికి తోలుకున్నాను.
నలుగురిని అడిగైనా సరే హెల్ప్ చేసి కాపాడండి.
ఇప్పుడు లక్ష్మిని చూసేది కూడా.
నమస్కారం.